మోటార్ బంద్ చేయనిక పోతున్నాను. మందు కొట్టుడైతే అక్కడ కొడుతున్నారు, కనపడుతుందా మీ కెమెరాలో? సరిగ్గా కనపడతలేదు. మందు అయితే కొడుతున్నాడు చిన్న ఆయన. నేను మోటార్ బంద్ చేయనిక మోటార్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇది వేరే వాళ్ళ బిట్టు, ఇది మనది. ఇలా కాకరేసిన ఇంకా ఈ చిక్కగున్న కాడ నుంచి దోస తీగ, ఎంత దోస తీగ. ఇప్పుడైతే సాట డబ్బా కాడికి వచ్చినాం. కరెంట్ ఇప్పుడు వచ్చింది పోయి. మోటార్ అయితే బంద్ చేస్తున్నా, ఆటోమేటిక్ బంద్ చేసిన. ఆటోమేటిక్ బంద్ చేసినా కానీ మోటార్ బంద్ కాదు, మొత్తం బంద్ చేసుకోవాలనుకుంటే. ఇప్పుడు మొత్తం బంద్ అయింది. ఇది మనకు బావి. మోటార్ అయితే బంద్ చేసిన. ఇది మనం కూరగాయల తోట పాదొక్క రెండు ఎకరాలు వేసినాం. అంతా డ్రిప్పుకే పాదొక్క రెండు ఎకరాలు. పెట్టుబడి ఎంత వస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియో చూసేటోళ్ళు, ఫుల్ వీడియో చూసేటోళ్ళు, మన ఛానల్ నచ్చినట్టుంటే లైక్ షేర్ చేయండి. మన బావి దగ్గరనే కోళ్ళ ఫారం కూడా ఉంటుంది. అది వేరే వాళ్ళది, మనది కాదు. ఇరవై వేల షెడ్ ఇది. ఇక్కడనైతే మందు కొట్టినాం ఈరోజు.
చిన్న ఆయన కనపడతలేడు, చూపిస్తాను చూడండి. ఇది మన బండి, ఛార్జింగ్ బండి. ఈ బండి కొంటే ఐదు వేలు అయితే ఆఫర్ ఉందండి. ఇవి ఎడ్లు, ఆవులు తాతయ్య. చిన్న ఆయన అయితే కెమెరాలో కనపడతలేడు, ఎటు తీసిన అవి అటు కొడుతుండు, మందు కొడుతుండు. ఇది మా మామయ్య గోరి. ఇటుకెళ్ళి ముందుకెళ్తే బ్రాపణం వెళ్ళే వాళ్ళ బాట. తిండికి పోతే నార్కట్పల్లికి పోవచ్చు, మా ఇంటికి పోవచ్చు. ఇది మా ల్యాండ్. మన ఛానల్ నచ్చిన వాళ్ళు లైక్ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. మీ రైతు బిడ్డ.